వరి సాగు చేసే రైతులంతా కూడా వ్యవసాయ పనులు బిజీగా ఉన్నారు. ముఖ్యంగా వరిని సాగు చేసేటువంటి రైతులు విత్తన శుద్ధి చేసుకోవడం ముఖ్యం. మరి వరిలో విత్తన శుద్ధి ఎలా చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవుసం టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరిలో కిలో విత్తనానికి 3 గ్రాముల కార్బండిజం చొప్పున కలుపుకొని విత్తన శుద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. లీటరు నీటికి 1 గ్రాము కార్బండిజం చొప్పున కలుపుకొని ఆ ద్రావణంలో కిలో విత్తనాన్ని నానబెట్టుకొని విత్తన శుద్ధి చేయాలి. అలాగే జీవశిలీంద్ర నాశిని అయిన సుడోమోనాస్ను కిలో విత్తనానికి 10 గ్రాముల చొప్పున కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవచ్చు. వీటిలో ఏదో ఒక పద్ధతిని పాటించాలి. సో ఈ విత్తన శుద్ధిని చేయడం వలన మనం క్రిమి కీటకాలకు సంబంధించి వాటి నుంచి రక్షించుకోవచ్చు మన పంటను. సో అదేవిధంగా కీటకాల తాకిడి కూడా విత్తన శుద్ధి చేయడం వల్ల తక్కువ అవుతుంది. కాబట్టి మనకు పురుగు మందుల ఖర్చు కానివి రకరకాల ఖర్చులు కూడా తగ్గేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వరిని సాగు చేసేటువంటి రైతులు విత్తన శుద్ధి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.